గుంటూరు ఓటర్లకు నమస్కారము. గుంటూరు పార్లమెంటరీ నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆదిపూడి గాయత్రి అనబడే నేను ఎలక్షన్లలో గెలిస్తే ఈ మేనిఫెస్టోలో పొందుపరిచిన అంశాలను సాధించడానికి ప్రయత్నిస్తానని ఈ దేవుడి సమక్షంలో ప్రమాణం చేస్తున్నాను. కళాకారుల మరియు చిరు నిర్మాతల మరియు ఇతర విభాగాలలో పనిచేస్తున్న సినీ రంగ సేవకులకు ప్రభుత్వ నిధుల నుంచి స్టూడియోలు నిర్మించి వాటిని కేవలం యూజర్ ఛార్జెస్ మాత్రమే వసూలు చేసి సినిమా షూటింగ్ చేసుకోవడానికి అనుమతులు ఇప్పిస్తాను. సాఫ్ట్వేర్ ఉద్యోగాల కోసం యువత గుంటూరు నుంచి ఇతర ప్రాంతాలకు వెళ్లకుండా గుంటూరులోనే వీలైనన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు ఏర్పాటు చేయించడానికి ప్రయత్నిస్తాను. అమరావతి రాజధాని ఉద్యమానికి మద్దతు పలుకుతాను. మన శత్రుదేశమైన పాకిస్తాన్కి చెందిన జిన్నా పేరుతో గల జిన్నా టవర్ను అందరికీ ఆదర్శప్రాయుడైన అబ్దుల్ కలాం పేరు మీద వచ్చేటట్టు కలాం టవర్స్గా మార్చడానికి ప్రయత్నిస్తాను. అంతేకాకుండా శిథిలావస్థలో ఉన్న దేవాలయాలను, క్రీడా మైదానాలను, ఉద్యానవనాలను అభివృద్ధి చేస్తాను. ఇతర సంక్షేమ అభివృద్ధి పనులను కూడా చేస్తాను. ఇట్లు మీ విధేయురాలు ఆదిపూడి గాయత్రి. జై శ్రీరామ్.